మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడున్నామో తెలియక మన ఫ్యామిలీ మెంబర్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో మనం ఎక్కడికి వెళ్ళాము అన్నది పూర్తిగా వాళ్ళు అప్పటికప్పుడు మ్యాప్లో చూడగలిగే విధంగా ఏదన్నా ఏర్పాటు ఉంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు నేను పరిచయం చేయబోయే ఒక అప్లికేషన్ ద్వారా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఆటోమేటిక్గా మన ఫ్యామిలీ మెంబర్స్కి జస్ట్ ఒక ఎస్ఎంఎస్ ద్వారా కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఏ రకంగా అయినా కానీ జస్ట్ ఒక లింక్ను పంపిస్తే ఇక్కడ నుంచి మనం తిరిగి వచ్చేంత వరకు లేదా మనం సెట్ చేసిన టైం వరకు మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అన్నది వాళ్ళు మ్యాప్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. దీని ద్వారా కొంతవరకు క్రైమ్ రేట్ను తగ్గించుకోవచ్చు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళ గురించి ఒకళ్ళు టెన్షన్ పడాల్సిన పరిస్థితి కూడా తగ్గించుకోవచ్చు. అది ఎలాగో ప్రాక్టికల్గా చూద్దాం.
గ్లిమ్స్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇది మన ఫ్యామిలీ మెంబర్స్కి మన గురించి ట్రాక్ చేసుకోవడం కోసం ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వ్యూ మ్యాప్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత వ్యూ మ్యాప్ అని చెప్పేసి సెండ్ గ్లిమ్స్ అని చెప్పేసి అని ఉంటాయి. సో సెండ్ గ్లిమ్స్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేద్దాం. అంటే మనం బయటికి వెళ్ళబోతున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా మనం ఎవరికే మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అన్నది చూపించబడాలో వాళ్ళ డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ దగ్గర మనం మన family members ఫోన్ నెంబర్స్ అవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కాంటాక్ట్ నెంబర్ని సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. సో నల్లమోతు శ్రీధర్ అని చెప్పేసి అని ఒకటి సెలెక్ట్ చేసుకున్నా చేస్తున్నాను. సో ఎంతసేపు వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేయాలన్నది ఇక్కడ మనం ట్యాప్ చేసి సెట్ చేయొచ్చు. For example one hour period అనేది వాళ్ళు నేను ఎక్కడెక్కడ తిరుగుతున్నా అన్నది వాచ్ చేయొచ్చు, చేసే విధంగా సెట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక మెసేజ్ని కూడా మన కస్టమైజ్డ్ మెసేజ్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ ఆన్ my way అని చెప్పేసి నేను సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. గోయింగ్ టు అని చెప్పేసి అని ఎక్కడికి వెళ్తున్నామో కూడా మనం ఇక్కడ సెట్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గ్లిమ్స్ మ్యాప్ని సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడే మనం ఎక్కడికి వెళ్తున్నామో ఆ లొకేషన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అబిడ్స్ అనే లొకేషన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా ఆ లొకేషన్ అనేది రెడ్ కలర్లో టిక్ అయి ఉంది. సో మనం వెనక్కి కూర్చున్నామంటే కనుక ఆటోమేటిక్గా మన డ్రాప్ పిన్ అనేది సెట్ అయి ఉంటుంది. ఫైనల్గా సెండ్ అనే ఆప్షన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక అవతల వాళ్ళకే ఒక ఎస్ఎంఎస్ వెళ్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా రెండో మొబైల్ నెంబర్ ఓకే ఒక ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. సో సక్సెస్ఫుల్లీ సెండ్ అని కంప్లీటెడ్ అని వచ్చింది. అలాగే అట్ the same time ఇక్కడ నాకు రెండో మొబైల్ నెంబర్కి వచ్చేటప్పటికి ఆ గ్లిమ్స్ మెసేజ్ అనేది రావడాన్ని ప్రాక్టికల్గా చూడొచ్చు. సో ఇక్కడ ఆన్ my way అని చెప్పేసి అని నేను కంపోజ్ చేసిన message at the same time tracking సంబంధించిన ఒక యూఆర్ఎల్, అంటే దీనికోసం రెండో ఫోన్లో ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సిన పని లేదు. సింపుల్గా ఆ లింక్ను మనం క్లిక్ చేస్తున్నామంటే కనుక ఆ లొకేషన్ అనేది యాజ్టీజ్గా మనకి వస్తుంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్ ట్రాక్ చేసేటప్పుడు అది ఇంకెంతసేపు టైం ఉంది అన్నది, అంటే ఫిఫ్టీ నైన్ మినిట్స్ ఇంకా ట్రాక్ చేయొచ్చు. అలాగే వ్యూ మ్యాప్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే కనుక మన నేను ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తున్నానో మ్యాప్ అనేది వాళ్ళు ప్రాక్టికల్గా చూడగలుగుతారు. అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు నేను జర్నీ చేస్తూ ఉన్నాను, సో నేను ఎక్కడెక్కడ తిరుగుతున్నాను అంటే ఫ్యామిలీ మెంబర్స్ గమనించగలుగుతారు.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీ నచ్చితే మీ friends కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.